గీతము పాడెదము నా ప్రియుడేసునిలో. నూతన గీతము పాడెదను నా ప్రియుడేసునిలో. హల్లెలూయా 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 ఆమేన్. హల్లెలూయా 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 ఆమేన్. ఆత్మలోనే పాడెదను, ఆర్భటించి పాడెదను. ఆత్మలోనే పాడెదను, ఆర్భటించి పాడెదను, అభినయించి పాడెదను, అనుభవించి పాడెదను, అభినయించి పాడెదను.
యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాప కంటి పాపవలె కాచి, దీవారాత్రములు కంటి పాపవలె కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి.
గుర్తున్నాం ఏమన్నా గుర్తున్నారు?
దయ.
యేసు ప్రభు గుర్తున్నాడా? ఉన్నాడు. యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు సరే, యేసయ్య అంటే ఎవరు? మనిషా, దయ్యమా, దేవుడా? ఎవరు తెలియదు మీకు. ఎవరికి యేసయ్య అంటే? దేవుడా, దయ్యమా? సిగరెట్ మీద బొమ్మ ఉంటది, ఇదిగో మీకు సిగరెట్ క్యాన్సర్ వస్తుంది చూసారు ఎప్పుడన్నా? బుగ్గ బొమ్మ ఉంటది, బుగ్గంతా చీలు బుగ్గంతా కొరికేసి అలా ఉంటది. అంటే తాగొచ్చినా తాగకూడదనే? తాగకూడదని. కానీ ఎందుకు తాగుతున్నా లేదా? చాలా మంది తాగుతున్నారు. క్యాన్సర్ వచ్చినా తెలుసుకుంటారు వాళ్ళు, అరే నేను ఇన్ని రోజులు తాగేనే, ఆ సరే క్యాన్సర్ వచ్చినప్పుడు సిగరెట్లు అప్పుడు మానేస్తారు. అప్పుడు మానేస్తే లాభం ఉంటుందా? ఏముండదు. కాబట్టి మానవుడు దేవుడు ఏం చెప్పాడో చేయటం లేదు. సూర్యుడిని ఉదయం ఉదయం రమ్మన్నాడు. ఉదయం వస్తుంది, రాత్రి వస్తుంది.
చంద్రుడిని రాత్రి రమ్మన్న రాత్రి వస్తుంది, ఉదయం వస్తుంది? రాత్రే వస్తుంది. నక్షత్రాలు రాత్రే వస్తాయి. సముద్రము, సముద్రం నీకు ఇక్కడే ఉండన్నాడు. ఎప్పుడైనా పొంగొచ్చిందా మన ఊరి మీదకి? రావడం లేదు. అంటే దేవుడు ప్రకృతి అన్నిటికీ ఒక కొలమానం పెట్టాడు. సూర్యుడు నువ్వు ఉదయం పూటే రావాలి, చంద్రుడు నువ్వు రాత్రి పూటే రావాలి, సముద్రము ఇదిగో నీకు ఇసుకి పొలిమేర పెట్టాను, దాటి రాకూడదని చెప్పాడు. వస్తుందా రావడం లేదా? రావడం లేదు. చూడండి, ప్రకృతి అంతా కూడా, ప్రకృతికి నోరు లేదు. ఉంది ఏం తల్లి వింటున్నావా?
మీకోసం కొన్ని గిఫ్ట్లు తెచ్చాం. లేడీస్కి లేడీస్కి ఇష్టమైనది ఏంది చెప్పండి? బట్టలు, ఇంకా అద్దం. అద్దం ముందు నిలబడితే టైం కూడా తెలీదు. అద్దాలు తెచ్చాం, ఒక పన్నెండు అద్దాలు. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతా మిమ్మల్ని. అంటే చాలాసార్లు ఇక్కడికి వచ్చాం కాబట్టి ఎవరైతే కరెక్ట్గా చెప్తారో, సరైన జవాబు ఇస్తారో వాళ్ళకి అద్దము, తర్వాత అద్దం ముందు నిలబడి ఏం చేస్తారా? ఆ దువ్వెనలు కూడా తెచ్చాం. మంచిగా తల దూకోవడానికి దువ్వెనలు కూడా తెచ్చాము. తర్వాత బట్టలు తెచ్చాము. పిల్లలకి చిన్న చిన్న బొమ్మలు తెచ్చాము. రెడీనా? ఆల్రెడీ మేము ఒక మూడు సార్లు దాకా వచ్చాము ఇక్కడ. నేను చిన్న చిన్న క్వశ్చన్లు అడుగుతాను, మీకు తెలిసింది చెప్తే చాలు. మీకు ఎంత తెలుసో నాకు అర్థం అవుద్ది. అప్పుడు గమ్ముగా ఉంటే అసలు తెలియదు అనుకుంటా. మొదటి ప్రశ్న, ఎవరైనా చెప్పాలనుకున్న చేయి పైకెత్తండి, చిన్నపిల్లలైనా పర్లే. ఆ రెడీనా? దేవుడు ఎక్కడుంటాడు?
బెత్తులు
చెయ్యెత్తమన్నా.
బెత్తులు బెత్తులు పట్ల
బెత్లెహేంలో ఉంటాడు. అంటే అక్కడే ఉంటాడా? ఆడ దేవుడు కానీ ఉంటే కొండల్లోనో లేకపోతే లేకపోతే బెత్లెహేంలో, ఇజ్రాయెల్ వేరే కంట్రీలో ఉన్నాడు, అందరూ ఆడ క్యూ కడతారు, ఏమో దేవుడు అక్కడ ఉన్నాడని. చెప్పండి, దేవుడు కొండల్లోనే ఉంటాడా లేకపోతే ఆ ఊర్లోనే ఉంటాడా? ఎక్కడ ఉంటాడు చెప్పండి? ఉంటే పోదాం అందరం అక్కడికే. మన వాళ్ళు మాట్లాడకూడదు. ఎక్కడ ఉంటాడు చెప్పాలి. మీకు ఎంత తెలుసో నాకు అర్థం అవడానికి. హృదయంలో ఉంటాడు. మా అద్దాలు కావాలంటే ఆ నోరు తెరవాలి. హృదయంలో ఉంటాడు. ఇంకా ఆ ఏదో ఒకటి మీకు తెలిసింది చెప్పండి. మీ ఇంట్లో ఉంటాడా ఉండడా?
ఏదైనా చెప్పచ్చు.
ఆ? మీ ఇంట్లో ఉంటాడా ఉండడా? ఉంటాడు. హృదయంలో ఉంటాడు.
మనం మాట్లాడే ప్రతి మాటలో ఉంటాడు.
మాటలో కూడా ఉంటాడా? ఇందాక చేపలు ఎట్టని మంచి చెడు చేపలను ఎట్ట వేరు చేసి పారేశాడో అలా చెడు వాటిని దుష్టుల్ని తీసి పారేస్తాడంట నరకంలోకి. మంచోళ్ళని మాత్రం పరలోకం. ఆయనలో ఎక్కడున్నాడు ఆయన?
పరలోకాన్ని
ఆడకి తీసుకుపోతాడంట, ఆడకి తీసుకుపోతాడు. తెలుసా పాపం అంటే ఏంది? మేము ఒకసారి చెప్పాను నేను. పాపం అంటే ఏంటి?
పాపం.
మీరు గుర్తుపెట్టుకోవాలి, పాపం అంటే సింపుల్గా చెప్తా.
ఎవరిని దేవుడు ఎవరిని
బాబు ఒకసారి లేచి నిలబడు, నువ్వే నేను చెప్పింది చేశాడు కదా, కూర్చో. పాపం అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఆజ్ఞను అతిక్రమించడం. అంటే నేను చెప్పింది కాదు, దేవుడు చెప్పిన ఆజ్ఞను. అంటే ఆయన నేను దొంగతనం చేయొద్దు అంటే చేసావంటే పాపం, వ్యభిచారం చేయొద్దు అంటే చేసావంటే పాపం, నరహత్య చేయొద్దు అని చేసావంటే పాపం, అబద్ధ సాక్ష్యం పలకొద్దు పలికేవంటే పాపం.
పువ్వాన్లో.
చూడండి.
రెండు పేజీలు ఆయనకి.
వదండి.
బాల్ బాల్ లేదు ఇంకా.
ఆ.
సరే, ఇక్కడ ఇచ్చేసి ఆమెకి. అంతే, ఇంకెవరు లేరులే.
నిన్న నేడు నిరంతరం ఏకరీతికున్నవాడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మరి WARRIORS OF CHRIST పరిచర్యలో భాగంగా మరి ఈ ప్రాంతానికి రావటానికి మీరు సహాయపడినందుకు నీకు వందనాలు. మానవ హద్దుబాటులో చేయబడిన ఈ పరిచర్యను మీరు ఆశీర్వదించండి ప్రభా. చెప్పబడిన లేఖన భాగాలు నానా తండ్రి ప్రభా, మరి చెప్పబడిన వాక్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి నానా తండ్రి, ఈ ప్రాంతంలో మరి మీ ఉద్దేశం ప్రకారంగా కొంతమంది అయినా ప్రభా మరి క్రీస్తు యేసును అంగీకరించాలని ఉద్దేశంతో మేము వచ్చి ప్రభా ఈ మధ్య పరిచర్య చేసిన అల్పులమి అల్పులమి అయోగ్యులమి ఎందుకు పనికిరాని వారు.